Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి.
పని పెట్టినావే నువ్వు లేచి? ఆ? చెప్పు చెప్పు, ఏం పని పెట్టావు తాతకు పొద్దున్నే?
బొమ్మలంటే తాతకు అర్థమవుతాయి. టాయ్స్ ఇయ్యా, టాయ్స్ ఇయ్య అంటే ఏమర్థమవుతాయి తాతకు?
నెయ్యి ఇంకా చేసు.
తాతకు అర్థం కాదు.
తాతకు అర్థం కాదు.
మాకు ఇంగ్లీష్ రాదు నాన్న.
ఎందుకు?
రాదు, చదువుకోలే. ఏ కటింగ్ పెరిగిందే.
తీసుకోపోయి అప్పుడు పిల్లప్పుడు బాబు ప్రసాద్ కొట్టించినట్టు కొట్టి ఇప్పుడు మనోడికి కూడా.
ఇంగ్లీషా తెలుగా?
తెలుగు మాది.
ఆ విక్రమ్, విక్రమ్ తాతతో వెళ్ళు. చిన్నప్పుడు తాత బాబాయ్కి డాడీకి కొట్టించినట్టు కటింగ్ కొట్టిస్తాడు నీకు.
ఒకటే ఇద్దరికి ఒకటే సొక్కాలు, ఒకటే ప్యాంటు.
డిప్ప డిప్ప కటింగ్ కొట్టిస్తాడు, ఓకేనా?
ఎందుకు?
దినం ఎప్పుడు పట్టించారులే?
అప్పుడు పిల్లలు అప్పుడు.
అప్పుడే ఒకసారి ఎప్పుడు ఒక డ్రెస్సే పట్టించాడు.
నాకు అది ఇవ్వండి. భూపం. ఇదిగో నా ముగ్గు చూడు.
వాడిని ముగ్గు
నా కార్టూన్ ముగ్గు.
పొద్దున్నే అన్ని బొమ్మలు తీయించి మీ తాతతో.
గోవిందా.
ఎంత బాగా వచ్చిందో చూడు చెట్టు అది ఆడ వేసింటే విత్తనం.
అత్త, అది తిప్పు ఒకసారి.
ఎట్టా?
అది ఒకసారి.
ఏ పిచ్చి.
దీనికి బాగుంటుంది.
ఏ బడ్ లేదు అది. బాబాయ్ ఇంటికి వెళ్తే బాబాయ్ ఇంట్లో ఉన్నాయి కదా. రాఖీ రాఖీ.
రాఖీ పండగ.
రాఖీ రాణి.
సందులో ఉన్నాయి చూడు చెట్లు.
యాకి పండగ అన్నది అత్త.
మాది ఈమెన్ రావాల్సిన చెట్టు ఎందుకో రాలేదు ఇంట్లో అది.
యాకి
ఎండ తగలాల.
ఇది కూడా మచ్చలు వచ్చేసిందిగా.
ఈరోజు
ఒకటి వచ్చింది అంతే శంకు పువ్వు.
చదువుకోకపోతేనా?
వస్తావా? ఎందుకు?
మీరే చెప్పండి.
ఎట్లా చెప్తావు? చదువు రాకుంటే మాకు నువ్వు నేర్పియాలా మాస్టరు.
ఆహా, నేను నేర్పించను, మీరే నేర్చుకో.
మీ స్కూల్లో అట్టే నేర్చుకుంటావా నువ్వు మళ్ళీ?
చెప్పమ్మా.
ఎందుకు?
ఏయ్, ఎగ్గండి, దిగండి, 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 దిగండి.
ఇంట్లో రోజు ఇదే లెగిసినాడు అన్నాను చెప్తాడు. స్కూల్కి వెళ్తున్నారు కదా. పోవైతే నువ్వు.
ఎగండి ఎగండి.
నాకు టీ పెట్టు.
నువ్వే టీ పెట్టాలి. నువ్వు పడుకో, నువ్వు
నువ్వు లేచావు కదా, నాకు లేచి నువ్వు టీ పెట్టు, మామగారు టీ పెట్టండి లేయండి అనాలి.
You are wet fellow.
ఏయ్.
లేచి బయటకు వచ్చి బో అంటున్నాడు.
నేను బండి పోవా, ఇక్కడికి పోవా, ఇక్కడ ఉంటా.
ఎందుకు పోవు? ఇక్కడ షాప్స్ చూడవా తాతతో పోయి?
షాప్ చూసా బయట.
ఏం చేసుకుంటావు తాబేలతో? ఆ? జనాలు పెట్టుకుని అన్ని కొని.
తెమ్మంటే తెచ్చాలి ఇంకా అంతే.
ఏదో ఆ రోజు నీ కూరగాయలు తెచ్చేది.
అంతే నేను తెచ్చేది.
ఇద్దరికి
ఎంతవన్నీ వంకాయలు అయ్యి?
20 రూపాయలు.
బదాలు అయితే తగ్గ ఉంటాయి.
తగ్గ ఉంటాయి.
చిన్న సైజ్ తీసుకురావచ్చు కదా.
మీ అమ్మ అయ్యేదమ్మంటే నా చేయలేయి.
చిన్న సైజ్.
చిన్న.
చిన్న ఆడికి పోతాను.
2 రూపాయల కొత్తిమీర అంట చూడండి.
ఓ ఆదిత్య, నువ్వు పాలు తాగుతావా? చల్లారిపియాలనా?
నేను బ్రష్ చేయలేదు.
చేసుకుంటా.
లేయండి బావలు, లేయండి అను. తేబా చీబా.
దేవా దీబా దూబా.
తుబా ఎవరు?
అది కాదు, బా అరే నా బా.
పాడతాడు, అన్ని సాంగ్స్ పాడతాడు. మళ్ళీ మ్యూజిక్ కదా, మ్యూజిక్ కూడా మళ్ళీ డాన్స్ నేర్చుకున్నా, బాగా పాడతారు అంతా.
అదే పద్ధతి చెప్తాను.
నీకు ఒక్కదానికా? అన్నయ్య కూడా, అత్తయ్యని కూడా తినా కొత్తిమీర తిన్నానా? అయిపోయినా షేకానా?
ఉంటే అడుగు తెచ్చా ఉంటే కదా.
ఏంటి?
చూపి నాన్న.
ఇప్పుడు రాలే. అయ్యి కాడికి పోయి టాబ్లెట్ వాడినా.
మీరు తినరు కదా?
బాబు.
దాని గ్రేవీ తింటాడు.
గ్రేవీ బాగుంటుంది.
8, 9, 10, 11.
తప్పు చెప్తాడు.
అక్కడి గాజులు ఎదురు వాళ్ళ దగ్గర ఉన్నాయి చూడు, తీసుకో.
ఏ
చెప్పు.
చెప్పు నాన్న. ఒకటి.
నాకు రావా, నాకు రావా, నాకు రావా, తాగితాను జావా.
ఒకటి.
9, 10.
ఏయ్, రారా.
11, 12.
అన్ని తప్పే.
3.
మళ్ళా 11కి పోయి మళ్ళా మూడా? రివర్స్ కౌంటింగ్. ఏమా నాన్నకి టీ ఏమా?
బ్రింజాల్లో పురుగు ఉంటది.
పురుగు వచ్చేసి
క్రౌల్ అవుతుంది.
అదేంటి టైగర్?
అది ఆ ఫోటోలో ఎవరున్నారు చూడు. అది అదిగో అదిగో, ఆ ఫోటోస్లో ఎవరున్నారు చెప్తాను.
రాత్రి నాకు ఎవరు అంటున్నాడు.
అయ్యోరో అబ్బాయి ఫోటో బాగుందని తెచ్చి పెట్టుకున్నాం.
కనా ఆదిత్య, అదిగో ఆ ఫోటోలో ఎవరున్నారు చెప్పు. ఎవరు పాప?
అక్కడ ఎవరు నాన్న?
పాప ఎవరు ఉంది చూడు.
ఎవరా?
పాప, పాప, పాప.
ఎవరా పాప చెప్పు.
పాపనా బాబా?
అందరూ బాబా.
అందరు పాపనేనా?
ఎవరా పాప చెప్పు నాన్న, చెప్పు ఎవరో.
హ్యాండ్ పట్టుకో ఒకసారి.
విక్రమ్.
లే, ఆ పాప తెలియదు.
ఇది కూడా.
ఆశి, నువ్వు ఆ పాప దగ్గర పడుకున్నావు.
రెండు హ్యాండ్.
ఒకటే హ్యాండ్ ఉంది ఇక్కడ, హ్యాండ్ ఖాళీ లేదు ఇక్కడ.
ఆదిత్య, ఏ పిచ్చి.
మునిగిపోయినాడు.
పాప అదో.
అగో మమ్మీ చూడేమో చెప్తుంది.
పాప.
ఇదే పాప.
చిన్న బాబు, చిన్న బాబు, పాప, బేబీ బాయ్.
ఆడికి పువ్వులు పెట్టి.
మూతి మూతి మూతి.
అప్పుడు మంచి ఫోన్స్ ఉండేవి కాదు కాబట్టి అటు వచ్చేది ఫొటోస్ అవి.
అసలు తేజు గురించి అయితే బాబు ఎన్ని చెప్పేవాడో. అప్పుడే కదా వాడు నడక, స్కూలు అవన్నీ బాగా. అల్లుడు అల్లుడు అదే.
పొద్దున్న వాళ్ళు వాళ్ళు ఎటు నడిచి అటు నడిచేవాడు.
తేజునే ఉండే. అవును, వీడియో ఉంది బాబు.
ఇక్కడ అమ్మ వచ్చేసి అందరి కోసము టిఫిన్ చేస్తుందండి. రాయలసీమ స్పెషల్ ఉగ్గాని. అమ్మ చేసినది టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చేస్తా కానీ నా టేస్ట్ వేరేలాగా వస్తుంది. అమ్మ చేస్తే చాలా రుచిగా ఉంటుంది.
కింద పెట్టు. లోపలికి దాంతో
ఉల్లిపాయలు వేసానా?
ఇక్కడ వచ్చేసి అమ్మ వదినకి నేర్పిస్తుంది ఎలా చేయాలి ఏంటిదని చెప్పి.
అప్పం పొడి ఉప్పు కలిపి పెట్టుకోవాలి ముందు. బాగా కలిపి చెరవలోకి ఎత్తి పెడితే
ఇక్కడ వచ్చేసి నాన్న పూజ చేస్తున్నాడండి. ఒక్కొక్కరం ఒక్కొక్క పని అయితే స్టార్ట్ చేసేసాము. ఆ రోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతము. ఇక్కడ అమ్మ అయితే వంట చేస్తుంది, నాన్న వచ్చేసి పూజ చేస్తున్నాడు. నేను అందరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి వీడియో తీస్తూ ఉన్నాను.
పైకి ఎత్తి
మర్మరా ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది.
తీస్తున్నాను, కనిపిస్తుంది.
ఇక అందరికీ కూర్చో రమ్మని చెప్పేసి పెట్టి అందరికీ వడ్డిస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి నేనే వడ్డిస్తున్నాను.
మంట ఎందుకు?
ఓకే.
కారం ఉందా? కారం నీకు నాకు దిగదురా.
ఇందులో వేసేసుకోవచ్చు. ఈ ప్లేట్ బాగుంది, అనేది తింటారు.
ఏమి నేను తినేస్తుంది, ఏమవుతుంది?
సరే, అది ప్లేట్లో.
ఉండండి, నేను పెట్టేస్తుంది.
ఇక టిఫిన్ తిన్న తర్వాత ఇక అందరం అయితే టెంపుల్కి వెళ్దామని రెడీ అయినామండి. ఇక ఆటో ఎక్కేసి అందరం అయితే గుడికి అయితే వెళ్తున్నామండి.